అందరికీ నమస్కారం. మరి ఈ మనకి స్వచ్ఛమైన ప్రకృతి ఎక్కడ దొరుకుతుందో మీ ఎవరికైనా ఐడియా ఉందా? ఓకే, ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే స్వచ్ఛమైన ప్రకృతి ఎక్కడ చూడొచ్చు, అలాగే ప్రకృతి ఒడిలో ధ్యానం చేస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలియజేస్తూ మీ ముందుకు రావడం జరిగింది. ఓకే, మరి స్వచ్ఛమైన ప్రకృతి అంటే మనకి ఎక్కడ దొరుకుతుందంటే వైజాగ్ దగ్గర గుమ్మకోటలో ప్రకృతి వ్యాలీలో దొరుకుతుందండి. మరి ఎన్నో జంతు స్వచ్ఛమైన ప్రకృతి గాలిల్లో చక్కగా ధ్యాన మహాచక్రం జరుగుతుంది. ఏం ధ్యాన మహాచక్రం అంటే మహాకరుణ ధ్యాన మహాచక్రం. మరి ఇది ఫిబ్రవరి నెల 2వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు ఈ యొక్క ధ్యాన మహాచక్రం జరుగుతుందండి. ఎంతో అద్భుతంగా పచ్చని ప్రకృతి ఒడిలో, అలాగే మరి అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది. మరి ఆ వాటర్ ఫాల్స్ దగ్గర చక్కగా స్నానాలు చేస్తూ, అలాగే ఎన్నో ఒక అభిరుచులతో మనకి విందు భోజనాలు ఉంటుంది, అరిటాకు భోజనాలతో. మరి ఇదంతా కూడా రాయ జగపతి రాజు గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుందండి. మరి అలాంటి కార్యక్రమానికి వెళ్ళడం, మనం పాల్గొనడం మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న అదృష్టం వంటిది. మరి ఆ యొక్క కార్యక్రమానికి నేను వెళ్తున్నాను, మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాము. చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ.